ఆర్థికంగా చాలా విశేషమైనటువంటి లాభాలు కలిగేటువంటి సమయం ఇది. చేపట్టిన ప్రతి పని ఎందునూ కూడా మీరు ఉన్నతిని సాధిస్తారు, పురోగతిని సాధిస్తారు. ఉద్యోగంలో పదవీ ఉన్నతి, మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యమునందు ఒక విజయాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. అధికారుల యొక్క అండదండలతోటి విదేశీ ప్రయాణాలు అనూహ్యంగా చేయవలసి వస్తుంది. అంతేకాకుండా కళారంగంలో ఉండేటువంటి వారికి రాబోయే రోజులకు కూడా ఏ విధమైనటువంటి లోటు లేకుండా చక్కటి అవకాశాలు మిమ్మల్ని వరించి వస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంది సమయం. కొద్దిపాటి శ్రమ ఎక్కువ చేయండి, చాలా విశేషమైనటువంటి ఫలితాలు కూడా మీకు కనపడుతున్నాయి. అలాగే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మీకు కార్యలాభము, కార్యసాఫల్యత రెండూ సూచనలు కనబడుతున్నాయి. లోహ వ్యాపారులకు అనుకూలమైనటువంటి సమయం. తర్వాత భూరంగంలో ఉన్నటువంటి స్థిరాస్తి రంగంలో ఉండేటువంటి వారి యొక్క ఆ కార్యకలాపాలు కొద్దిగా వేగాన్ని పుంజుకుంటాయి. అంతేకాక గృహ నిర్మాణ విషయంలో ఏర్పడుతున్నటువంటి కొద్దిగా జాప్యం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో చాలా కాలం నుంచి చేయాలనుకునేటువంటి శుభకార్యానికి ఇంట్లో బీజాలు పడతాయి, చక్కటి మాటలు జరుగుతాయి. ఇంట్లో అందరూ ఆనందంగా ఉల్లాసంగా విందు వినోదాలలో పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో అంతా బాగుంటుంది. కొద్దిపాటి చికాకులు ఉన్నా అవి అంత ప్రమాదకరమైనటువంటివి ఏమీ కావు. ఈ విధంగా ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి శనివారము నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసి వినాయకుడికి 16 ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది విశేషంగా చెప్పదగినటువంటి సూచన. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈ పరిహారాలు ఆచరించి అందరూ ఆనందంగా ఉండాలి అనేది మా ప్రార్థన.